నమస్తే అండి, మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసరికి Guntur to Amaravati main road. ఇదైతే తాటికొండ ఎక్స్ రోడ్డుకి దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ సిఆర్డి అప్రూవల్స్తో మెయిన్ రోడ్డుకి దగ్గరగా అయితే లేఅవుట్ వేశారు. మనకి కనిపిస్తున్న మెయిన్ రోడ్డు నుంచి లోపల సైట్లో వరకు కూడా సీసీ రోడ్డును అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇటు తాటికొండ ఎక్స్ రోడ్డు ఉంటుంది. ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ని అయితే సైట్లో మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంట్రన్స్ గేట్ విత్ ఆర్చితో లేఅవుట్ని అయితే రెడీ చేశారు. ఆల్రెడీ ఎల్పి నెంబర్ ఉంది. ఎలక్ట్రిసిటీ కూడా ఆల్రెడీ రన్నింగ్లోకి వస్తుంది. మెయిన్ రోడ్డుకి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. సైట్లో వచ్చేసరికి developments, underground drainage, electricity, ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు. ఓపెన్ స్పేస్ ఉంది. ప్రజెంట్ ప్రైస్ ముప్పై వేలు ఉంది. పూర్తి వివరాల కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్తో కాంటాక్ట్.